మరి ఆలు ఫ్రాంకీ తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Alu Frankies తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: మైదా 1 కప్పు, ఉడికించిన బంగాళదుంపలు 2, పన్నీర్ తురుము అరకప్పు, బంగాళదుంప తురుము 1 కప్పు, ఉప్పు తగినంత, కారం తగినంత, గరం మసాలా 1 టీ స్పూన్, తరిగిన ఉల్లిపాయ 1, తరిగిన పచ్చిమిరపకాయలు 2, కొత్తిమీర కొద్దిగా, ఆమ్చూర్ అర టీ స్పూన్, వెన్న 1 టేబుల్ స్పూన్, నూనె 2 టేబుల్ స్పూన్లు, టమాటో సాస్ కొద్దిగా.
ఫస్ట్ మైదా పరాటాలాగా చేసుకోవాలండి.
ఓకే
ఒక కప్పు మైదా, ఒక హాఫ్ కప్ పొటాటో గ్రేట్ చేసి పెట్టుకున్నది,
ఓకే. సో ఉడికించకుండా ఊరికే పచ్చి పొటాటోనా?
పచ్చిదైనా
పచ్చి పొటాటో తురిమేశారు. ఓకే
కొంచెం ఆయిల్ కలుపుకోవాలి. ఒక 2 టీ స్పూన్స్ ఆయిల్, కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి.
ఓకే. సో అయితే అన్నీ ఇందులో వేసేసుకొని ఇదంతా కూడా మనము చపాతీ పిండిలా కలిపేసుకోవాలన్నమాట.
కలిపేసుకోవాలి.
సో మిగతావన్నీ తర్వాత స్టఫింగ్ అనమాట.
తర్వాత చేసుకోవాలి. ఇది ఒక 15 minutes మూత పెట్టేసి పెడితే కొంచెం నానుతుంది.
okay ఓకే ఓకే. సో అంటే నానితే బాగుంటుందా? ఓకే. సో అయితే మరి ఇది నానే వరకు మనం వెయిట్ చేయాల్సిందేనా?
ఈ లోపు మనము స్టఫింగ్ తయారు చేసుకోవచ్చు.
Okay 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 okay. So పిండి రెడీ కదా?
ఇప్పుడు ఒక లిడ్తో ఇట్లా క్లోజ్ చేస్తే కొంచెం ఎయిర్ పోకుండా ఉంటుంది, నానుతుంది.
ఓకే ఓకే ఓకే. సో ప్యాన్ వెలిగిద్దామా?
మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని
ఓకే ఓకే. ఇప్పుడు వేద్దామా? పచ్చిమిరపకాయల.
కొంచెం అవి వేగిన తర్వాత ఆలు వేసుకోవాలి. Boiled and mashed aloo.
Okay okay.
ఇందులో కొంచెము సాల్ట్, కొంచెం గరం మసాలా అండి,
ఓకే. ఇది మసాలానా? ఓకే
కొంచెం ఆమ్చూర్ పౌడర్ అండి ఇది,
ఓకే ఓకే ఓకే. సరిపోతుందా ఇలాగా?
కొంచెం కారం వేసుకోవాలి,
Okay. So green chilli and అలాగే మిర్చి పౌడర్ కూడానా?
కొంచెం లైట్గా.
ఓకే.
అన్ని ఇంగ్రీడియంట్స్ ఎసిడిటీ వస్తుంది సంజు.
అది ఆల్రెడీ బాయిల్ అయిపోయింది కాబట్టి
ఎసిడిటీ వస్తుందంట
అన్ని ఇంగ్రీడియంట్స్ పిల్లలకి
ఎసిడిటీ ప్రాబ్లం ఒరిజినల్గా ఉన్న వాళ్ళకి వస్తుంది. అలాంటి వాళ్ళు తినకూడదు, లేని వాళ్ళు తినొచ్చు.
ఓకే ఓకే.
లేని వాళ్ళకి అడ్వైజబులేనా?
యా, అడ్వైజబుల్.
గరం మసాలా, పచ్చిమిరపకాయలు
కొంచెం కొంచెం వేసుకోవాలి,
ఓకే
ఇష్టం లేని వాళ్ళు వేసుకోవచ్చు, it's optional కదా. కొంచెం లాస్ట్లో ఇది ఉడికిపోయిందండి,
అంటే ఎలాగో వేస్తాం, స్పైసీగా తినాలిగా.
ఓకే ఓకే.
కొంచెం కొరియాండర్, కొంచెం ఆనియన్స్ వేసుకొని ఆఫ్ చేసేయాలి.
లాస్ట్లో కొత్తిమీర,
అంటే ఆనియన్స్ వేగక్కర్లేదండి, ఇది స్టఫింగ్లోకి కదా, జస్ట్ కొంచెం వేసేసుకొని
ఆనియన్స్ ఫైనల్గా. ఓకే ఓకే. ఓ
ఆఫ్ చేసేసేయచ్చు.
ఓకే చేసేనా అయితే?
కొంచెం పన్నీర్ తురుము దాని మీద వేసుకోవాలండి.
ఓకే ఓకే,
ఆ వేడికి ఇది స్టీమ్ అయిపోతుంది, సరిపోతుంది.
సరిపోతుంది అలాగా. ఓకే.
ఓకే, సో ఇలా మనకు కావాల్సిన సైజులో చేసేసుకోవటం.
చేసుకోండి.
ఓకే, సో ఇప్పుడు దీన్ని మనము
కొంచెం బటర్ వేసుకొని ఫ్రై చేయండి.
ఫ్రై చేసేసుకోవటమేనా? ఓకే, కొంచెం కాలిన తర్వాత వేస్తారా?
కాలిన తర్వాత
ఓకే, సరిపోతుందా? ఇలాగా తీసేద్దామా?
చాలండి. దీంట్లో సాస్ వేసుకోవాలండి కొంచెం. ఇలా రోల్ చేసేసుకొని
ఓకే, సో సర్వ్ చేసేసుకోవటమే, దాంట్లో పెట్టేసాయి.
ఫ్రాంకీ రెడీ అయిపోయిందండి.
చూసారు కదండి, వేడివేడిగా ఆలు ఫ్రాంకీ కూడా రెడీ.
Abhiruchi.